అందరికీ నమస్కారం. ఈరోజు మనం షిరిడీలో ఉన్నటువంటి షోడశ గణపతి సహిత శ్రీ పంచముఖ గణపతి ఆలయాన్ని దర్శించుకుందాం. మహారాష్ట్ర షిరిడీకి దగ్గరలో ఉన్నటువంటి పంచముఖ విష్ణు గణపతి మందిరం ఇది. కాన్పూర్ విలేజ్లో ఉంది. ఇది షిరిడీ నుండి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకా ఈ ఆలయంలో వచ్చేసి గణపతి ఆలయంతో పాటు వెనకాల అన్నపూర్ణాదేవి, సాయిబాబా అలాగే హనుమాన్ టెంపుల్ కూడా మనకి దర్శనమిస్తాయి. మనం లోపలికి వెళ్ళగానే ఎడమ చేతి వైపు గణేష్ టెంపుల్ ఉంటుంది. వెనకాల కుడి చేతి వైపు సాయిబాబా, అన్నపూర్ణదేవి ఆలయాలతో పాటు ఎడమ వైపు హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఈ గణపతి ఆలయం మహిమాన్విత షోడశ గణపతి సహిత శ్రీ పంచముఖ గణపతి ఆలయం. ఈ ఆలయ మహత్యం, ఈ పంచముఖ ఆలయ దర్శనం సర్వశుభప్రదం. బాబా అనుగ్రహంతో హైదరాబాద్ శ్రీ జ్ఞానసాయి కేంద్రం ట్రస్ట్ ఈ ఆలయాన్ని నిర్వహిస్తుంది. ఈ ఆలయంలో మూల విరాట్ అతి విశిష్టమైనది. ఎడమ చేతిలో శంఖం, కుడి చేతిలో చక్రం, అంకమునందు మహాలక్ష్మితో ఆదిశేషునిపై కొలువు తీరే అధికారం ఒక మహావిష్ణువుకే చెందుతుంది. మహాలక్ష్మి సమేతుడైన విష్ణువు పంచముఖ గణపతిగా ఈ ఆలయంలో పూజలందుకుంటారు. అగ్ని, జల, భూమి, వాయువు, ఆకాశం పంచముఖాలకు ప్రతిరూపాలు. పంచముఖ గణపతి మూలవార్లకు ఎదురుగా ఉన్న గణపతి వాహనం అయినటువంటి మూషికుని చెవులు తమ సమస్యలు కోరికలు చెప్పుకుంటే నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. తమ కోరికల్లో ఏదో ఒక కోరిక మాత్రమే మగవారు కుడి చెవిలో, ఆడవారు ఎడమ చెవిలో చెప్పుకోవాలి. ఇక్కడ చెప్పిన విషయానికి 40 రోజుల వరకు ఎవరికీ చెప్పకూడదు. తమ కోరికలు నెరవేరిన తరువాత స్వామివారిని దర్శించుకోవడం అవశ్యం, శుభప్రదం. ఈ ఆలయం చుట్టూ గణేశుడు వివిధ రూపాల్లో దర్శనమిస్తాడు. బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీరగణపతి, శక్తి గణపతి, విష్ణు గణపతి, సిద్ధి గణపతి, ద్విజ గణపతి, ఉచ్చిష్ట గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, మృత్యు గణపతి, ఊర్ధ్వ గణపతి. ఇలా అన్ని రూపాల్లో దర్శనమిస్తారు. ఇక్కడ అన్నదానం ప్రతిరోజు జరుగుతుంది. శ్రీ షోడశ గణపతి సహిత శ్రీ పంచముఖ ఆలయ దర్శనం సర్వశుభప్రదం, ఆనందదాయకం. అందరూ దర్శించుకుని మీ కోరికలు నెరవేర్చుకుని మరలా స్వామివారిని దర్శించుకోండి.
ఈ ఆలయంలో ప్రధాన అర్చకులు తెలుగులోనే మాట్లాడతారు. మీకేమన్నా అడగాలనుకున్న వారిని సంకోచం లేకుండా అడగవచ్చు. వాళ్ళు మనకి ఎంతో వివరంగా వివరిస్తారు. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివలన ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను మరికొన్ని వీడియోస్ చేసే అవకాశం ఉంటుంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. నేను మీ chinni Kolluru.